ఖమ్మం జిల్లా వ్యాప్తంగా వర్షాలు దంచి కొడుతున్నాయి. వాగులు వంకలు ఉధృతంగా ప్రవహిస్తున్నాయి. సింగరేణి ఓపెన్ కాస్ట్లోకి భారీగా వర్షపు నీరు చేరడంతో బొగ్గు ఉత్పత్తికి అంతరాయం వాటిల్లింది. ఇక జిల్లాలోని వర్షాభావ పరిస్థితులపై మరింత సమాచారం మా ప్రతినిధి రవికిరణ్ అందిస్తారు.
ఉమ్మడి ఖమ్మం జిల్లా వ్యాప్తంగా ఒక మోస్తరు నుంచి భారీ వర్షాలు అయితే కురుస్తున్నాయి. ఈ నేపథ్యంలో సింగరేణి ఓపెన్ కాస్ట్లో ఉన్నటువంటి ప్రాంతాల్లో పెద్ద ఎత్తున బొగ్గు ఉత్పత్తికి కూడా అంతరాయం వాటిల్లుతుంది. చాలా ప్రాంతాల్లో ఉన్నటువంటి సింగరేణి ఓపెన్ కాస్ట్లోకి భారీగా వరద నీరు వస్తుంది. ఈ నేపథ్యంలో ఉత్పత్తికి కూడా అంతరాయం వాటిల్లడంతో కార్మికులందరూ కూడా ఆ వాటర్ని అంతా కూడా తోడే పనిలో ఉన్నారు. దాదాపుగా లక్ష క్యూబిక్ మీటర్ల పైచీలకు ప్రతి ఉన్నటువంటి ఓపెన్ కాస్ట్లో ఆ వాటర్ అంతా కూడా బయటకు తీస్తున్న పరిస్థితి అయితే ఉంది. అలాగే మట్టి వాటర్ అంతా కూడా ఫ్లో అయింది కాబట్టి అదంతా కూడా తీయాలంటే చాలా టైం పడుతుంది. కార్మికులందరూ కూడా విధుల్లో కొంత వర్షం ఎఫెక్ట్ కావడంతో చాలా ఇబ్బందిని ఎదుర్కొంటున్నారు. ప్రస్తుతం మనం ఖమ్మం ఖమ్మం జిల్లా సత్తుపల్లిలో ఉన్నటువంటి సింగరేణి ఓపెన్ కాస్ట్ దగ్గర ఉన్నాం. ఇక్కడ దాదాపుగా ఎక్కువ మోతాదులో బొగ్గు ఉత్పత్తి అయ్యే ప్రాంతం. ఈ నేపథ్యంలో ఇక్కడ గత వారం రోజుల నుంచి కూడా బొగ్గు ఉత్పత్తికి అంతరాయం వాటిల్లుతూనే ఉంది. అలాగే ఇల్లందు కావచ్చు, మణుగూరు కావచ్చు, మరో రెండు మూడు సింగరేణి ఓపెన్ కాస్ట్లో కావచ్చు, చాలా వరకు కూడా అంతరాయం వాటిల్లుతూనే ఉంది. ముఖ్యంగా సత్తుపల్లికి సంబంధించి జేవీఆర్ కిష్టారం ఓపీ ఓపెన్ కాస్ట్లో పూర్తిగా బొగ్గు ఉత్పత్తికి అయితే ఆపేశారు. జేవీఆర్ ఓసీలో పదివేల టన్నులకు బొగ్గు ఉత్పత్తికి అంతరాయం వాటిల్లగా కిష్టారం ఓసీలో ఎనిమిది వేల టన్నుల బొగ్గు ఉత్పత్తికి అయితే అంతరాయం వాటిల్లింది. అలాగే ఇల్లందు, కోయగూడెం ఉపరితల గనిలో వర్షం ప్రభావంతో దాదాపు పన్నెండు వేల టన్నుల బొగ్గు ఉత్పత్తికి కూడా అంతరాయం వాటిల్లింది. నిలిచి దాదాపుగా ముప్పై ఐదు వేల కిలో క్యూబిక్ మీటర్లకు సంబంధించి ఓవర్ బర్డెన్ మట్టిని వెలికితీస్తున్న పనులు అయితే కొనసాగిస్తున్నారు. మరో మూడు నాలుగు రోజులు కూడా వర్షాలు కురిసే అవకాశం ఉన్న నేపథ్యంలో ఇప్పటికే వాతావరణ శాఖ హెచ్చరికలతో సింగరేణి ఓపెన్ కాస్ట్లోకి మరింతగా వరద నీరు వచ్చే అవకాశం ఉంటుంది. ఈ నేపథ్యంలో బర్డెన్ పనులు అయితే చాలా లేట్ అవుతున్న పరిస్థితి అయితే కనపడుతుంది. జిల్లాలో ఉన్నటువంటి సింగరేణి ఓపెన్ కాస్టులన్నీ కూడా ప్రస్తుతం కార్మికులందరూ కూడా ఈ బర్డెన్ పనుల్లోనే నిమగ్నమయ్యారు. ఆ మట్టిని వెలికి తీసిన తదుపరి దానికి సంబంధించినటువంటి అక్కడ ఉన్నటువంటి టీమ్స్ అన్ని కూడా తర్వాత బొగ్గు ఉత్పత్తికి పాల్ అవకాశం ఉంటుంది. అయితే ముఖ్యంగా జిల్లాలో ఉన్నటువంటి మణుగూరు కావచ్చు, ఇల్లందు కావచ్చు, అలాగే సత్తుపల్లిలో ఉన్నటువంటి ఓపెన్ కాస్ట్లోకి పై పై ఎగువ నుంచి కూడా ఎక్కువగా ప్రాంతాల నుంచి వరద అనేది ఫ్లో అవుతుంటుంది. ఈ నేపథ్యంలో సింగరేణి ఓపెన్ కాస్ట్లు అంటే లోనకు ఉంటాయి కాబట్టి ఆ లోపలంతా కూడా వాటర్ చేరితే మోటార్లు పెట్టి ఆ వాటర్ అంతా కూడా బయటికి తోడేందుకు కూడా చాలా టైం పడుతున్న పరిస్థితి ఉంది. మూడు నాలుగు రోజుల పాటు కూడా వర్షాలు తగ్గి తగ్గినా పెరిగినా కూడా చాలా ఇబ్బంది ఎదుర్కొనే అవకాశం అయితే కనపడుతుందని అధికారులు అయితే చెప్తున్నారు. ఇప్పటికే ఓపెన్ కాస్ట్లో కూడా వెళ్ళే వాహనాలకు కూడా చాలా చూసుకొని వెళ్ళాలని చెప్తున్నారు. అలాగే గతంలో ఏవైతే ఓపెన్ కాస్ట్లో పెట్టినటువంటి ప్రమాణాలు ఉన్నాయో అవి కాకుండా నాణ్యతా ప్రమాణాలు పెంచే విధంగా కార్మికులు కూడా సేఫ్టీ మెథడ్స్ చెప్తున్నారు. దీనికి సంబంధించి అధికారులు కూడా క్షుణ్ణంగా పరిశీలించిన తర్వాతే ఉపరితలంలోకి అయితే కార్మికులను పంపిస్తున్నారు. ఇది ఇక్కడ పరిస్థితి. కెమెరా గణేష్ కిరణ్, సత్తుపల్లి నుండి.